ఫస్ట్గా మా స్టేట్లో ఒక భాగం అయిపోయిన ఉపేంద్ర సార్, మీ ఫంక్షన్లో మీ ముందు మాట్లాడటం నాకు చాలా ప్రివిలేజ్. ఎందుకంటే కాలేజీలో చదివేటప్పటి నుంచి మీ పోస్టర్లో ఓ పేరు లేని సినిమా, సినిమా స్టార్ట్ అయిన తర్వాత the end అని పడుద్ది, అక్కడ నుంచి రన్ అవుద్ది. అంటే మాకు తెలిసిన కల్ట్ మీరు. అంటే నా కల్ట్ అనేది, అంటే కల్ట్ అనేది ఇప్పుడు అందరూ వాడుతున్నారు, కానీ మాకు ఇంతవరకు తెలిసిన పదం cult making, cult hero, cult direction, అంటే కల్ట్ పర్సనాలిటీ అనేది సౌత్ ఇండియాలో మాకు తెలిసిందంటే అది ఉపేంద్ర గారి వల్ల. ఎందుకంటే అది ఒక ఓం అయినా ఏ అయినా అసలు ఏ సినిమా అయినా, అంటే మీ సినిమాలు చూస్తాకే అంటే మార్నింగ్ షో బ్లాక్ టికెట్లు కొనుక్కుని వెళ్ళి మీ సినిమాలు చూసేవాళ్ళం. ఎందుకంటే మీరు ఒక అమ్మాయిని, ముగ్గురు అమ్మాయిలు ఒకేసారి ప్రేమిస్తారు, మదర్ డాటర్నే ప్రేమించేస్తారు. అంటే అసలు ఏం థాట్ అంటే ఒక ఫిల్మ్ మేకింగ్లో ఉన్న వాళ్ళకే వస్తుందా హై, అసలు ఈయన ఆలోచన విధానం ఏంటని. ఒక సినిమాలో ఏమన్నా అమెరికా వాళ్ళందరూ అడుక్కుంటుంటారు. సో ఆ థాట్స్కి we are big fans sir. ఎందుకంటే అది కర్ణాటక అని కాదు, ఆంధ్ర అని కాదు, బట్ మీ సినిమాలు ఏ లాంగ్వేజ్లో చూసినా మీకు అందరూ ఫిదా అయిపోతారు సార్. ఎందుకంటే అది మీ యాక్టింగ్ అయితే ఏంటి, మీ మేకింగ్ అయితే ఏంటి, మీ థాట్ ప్రాసెస్కి I'm very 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 big fan sir. So అలాంటిది మీ సినిమాకి అతిథిగా రావటం, నేను మాట్లాడటం, so it's a great privilege to me. మన చంద్రు గారు, మనోహర్ గారు చాలా ప్యాషనెట్ ప్రొడ్యూసర్స్. లహరి అంటే ఒక బ్రాండ్. నా చిన్నప్పుడు Chiranjeevi గారి సినిమా ఏ ఆడియో కంపెనీ చూసినా మాస్టర్ ఇవన్నీ కూడా, హిట్లర్, ఈ సినిమాల ఆడియో క్యాసెట్స్ అర్ధరాత్రి కొనుక్కునే వాళ్ళం. ఏంటంటే లహరి అని ఉండేది. లహరి అంటే అప్పుడు మాకు అందరికీ ఒక బ్రాండ్. ఆ బ్రాండ్ అనేది ఇప్పుడు ఫిల్మ్ మేకింగ్లోకి వచ్చి ఒక పాన్ ఇండియా సినిమాల్ని ప్రొడ్యూస్ చేయడం అనేది చాలా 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 ఆనందంగా ఉంది. సో లహరి సంస్థ ఎన్నో మంచి సినిమాల్ని పాన్ ఇండియాలో, తెలుగులో, అన్ని భాషల్లో నిర్మించాలని కోరుకుంటున్నాను. అలాగే చూస్తున్నప్పుడు నేను పైకి వస్తున్నప్పుడు పార్థసారథి, సారథి గారు ఇక్కడ ఉన్నారా? రైటర్ సారథి గారు ఒక్కసారి. అంటే మీకు ఎవరికి తెలియని విషయం చెప్పాలి. ఆ సారథి గారు నాకు చాలా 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 మంచి మిత్రుడు. ఎంత మిత్రుడు అంటే నేను ఇండస్ట్రీకి వచ్చిన ఫస్ట్ సినిమాకి, సత్యం సినిమాకి ఆయన కో డైరెక్టర్గా పనిచేశారు. పనిచేసి నేను అప్పుడు జర్నలిస్ట్గా నా కెరీర్ స్టార్ట్ చేస్తే నా ఇండస్ట్రీలో ఫస్ట్ మెట్టు నా జెనీలియా ఇంటర్వ్యూ ఆయన ఇప్పించారు. ఇది ఎవరికీ తెలియదు, జర్నలిస్ట్గా నా ప్రయాణం తెలియదు. ఆ రోజు వచ్చి మా సెట్కి రండి, మా సెట్లో భోంచేయండి చేయండి అని నేను ఫస్ట్ ఇండస్ట్రీలో ఫస్ట్ చేసిన మీల్ సత్యం సినిమాలో నా ఫ్రెండ్ పార్థసారథి గారు తీసుకెళ్ళి జెనీలియా ఇంటర్తో నా కెరీర్ అలా స్టార్ట్ అయింది. ఆ తర్వాత ఆయన నా ఫ్రెండ్ రూమ్మేట్ అని తెలిసింది. ఆ రూమ్మేట్లో ఎన్నో శనివారం సాయంత్రాలు చాలా చిల్చిల్గా సాగాయి. తెలుగు 360 వెబ్సైట్ ఉంది కదా ప్రదీప్, తన రూమ్మేట్ సారథి. సో చాలా చాలా ఆయనలో చాలా ప్యాషనెట్ అండ్ ఆయనలో చాలా పొటెన్షియాలిటీ ఉంది. ఆయన అప్పట్లో నాకు కథలు చెప్పినప్పుడు ఫ్రెండ్లా చెప్తుండేవాళ్ళు, ఈ కథలో మహేష్ బాబు గారు అయితే ఎలా ఉంటారు, బాలకృష్ణ గారు ఎలా అయితే ఉంటారని ఒక సీన్ టు సీన్ నేను ఇమాజిన్ చేసుకునేవాడిని. నేను వచ్చినప్పుడు ఈయన రైట్ దీనికి డైలాగ్స్ రాశారని నేను చాలా చాలా ఇదేనండి. I love you సారథి గారు, మీరు పెద్ద స్థాయికి వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లవ్ you సారథి గారు. సో అలాగే ఈ సినిమాతో వచ్చిన మన రీష్మా, మీ ఇది ట్రోల్ సాంగ్ అది బాగున్నాయి. మన రాంబాబు గోశాల గారు అది చిన్నది పెద్ద అన్నారు, ఏంటి చిన్నది ఏంటి పెద్దది? అదే
మనసు సార్, మనసు మీది చాలా పెద్ద మనసు.
నాకు కొంచెం నేను కొంచెం బీసీ సెంటర్లో మాసాను, నాకు అంత అంటే నాకు మినిమం డిగ్రీ ఉండాలి, నేను డిగ్రీ చేయలేదు.
Okay,
సో నాకు అది చిన్నది పెద్ద అని కానీ నాకు రకరకాలుగా ఉంటుంది. ఏంటండి అది చిన్న?
మందమంది ఏలూరు, మీకు అర్థం కాకపోతే ఎలా?
ఈయన మాది సార్, మా both came from Eluru, same town sir. మాది ఊరి ఫీలింగు ఊర ఫీలింగు రెండో కూడా. సో ఆల్ the best Rambabu గారు. సో అందరూ నా ఫ్యామిలీ ఫంక్షన్కి వచ్చినట్టు ఉంది. సో ఈ సినిమా 20వ తారీఖున రిలీజ్ అవుతుంది. ట్రైలర్ చూస్తేనే అందరూ ఒక బనానా కోసం కొట్టుకుంటున్నారు. సో అక్కడే ఉపేంద్ర గారు మార్క్ అలా స్టాంప్ వేసేసారు. సో మన ఆంధ్ర, కర్ణాటక, తమిళ, మలయాళ, హిందీ ప్రేక్షకులు కూడా, ఎందుకంటే ఇప్పుడు ఇండియాని రూల్ చేస్తుంది సౌత్ ఇండియన్ ఫిలిమ్స్. మొన్న బాహుబలి అవ్వచ్చు, ఆర్ఆర్ అవ్వచ్చు, కల్కి అవ్వచ్చు, ఇప్పుడు తగ్గేదే లేని రికార్డులు కొట్టిన పుష్ప అవ్వచ్చు, ఏదైనా సరే మన పాన్ ఇండియాగా మన జెండా ఎగరేస్తుంది. ప్లస్ ఈ సినిమా మా గీతా ఆర్ట్స్, మన గీతా ఆర్ట్స్ నుంచి రిలీజ్ అవుతుంది. సో అందరూ కూడా 20th ఈ సినిమా చూసి పెద్ద విజయం సాధించి ఉపేంద్ర గారి కిరీటంలో ఇదొక మరియు కల్కి తొరాయిగా నిలవాలని కోరుకుంటున్నాం. Love you sir, thank you, thank you so much all.
thank you so much sir. మామూలుగా ప్రేక్షకులందరూ, SKN గారు, మామూలుగా అభిమానులందరూ హీరో వస్తే డైలాగ్ అడుగుతుంటారు, మీరు వస్తే కూడా ఒక డైలాగ్ చెప్పమంటున్నారు. బేసిక్గా మీరు మాట్లాడితేనే అది డైలాగ్ లాగే ఉంటుంది, పంచ్ డైలాగ్ లాగా అని తెలుసు. ఉపేంద్ర గారి ఫేవరెట్ డైలాగ్ అంటే ఉపేంద్ర గారి సినిమాలోని మీ ఫేవరెట్ డైలాగ్ ఏదన్నా ఒకటి చెప్తే బాగుంటుందని అనుకుంటున్నాను. ఆల్రెడీ డైలాగ్ అక్కడ నుంచి లీక్.
ఉపేంద్ర గారి సినిమాలోనా?
I am God, God is great. Thank you.
Thank you so much SKN గారు. అండ్ యా, గ్రేట్ అంటే డెఫినెట్లీ ఒక సినిమా తీసి ఆ సినిమా 2 గంటలు 2.5 గంటలు ఉంటే ఆ ఇమాజినేషన్ అంటే వరల్డ్ ఆర్ఎల్స్ వాళ్ళు రాసిన వరల్డ్లోకి మనందరినీ తీసుకెళ్ళి అండ్ మళ్ళీ రిపీటెడ్ ఆడియన్స్ వచ్చి ఆ సినిమాని చూసి బిగ్గెస్ట్ సక్సెస్ ఇచ్చేలా చేస్తూ ఉంటారు. అందుకనే ఇలా కథ వచ్చింది, అది మనల్ని కదిలించింది అంటే దాని క్రెడిట్ ఇచ్చేది డైరెక్టర్కే అనమాట. ఒక కథ వచ్చింది, అది కదిలించింది, ఉప్పెనలా వచ్చి సునామీ లాంటి కలెక్షన్స్ తీసుకొచ్చింది. సో అలాంటి సినిమాని మనందరి